హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు మనం కలలో పుట్టగొడుగులు కనిపిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో చూద్దాం. నమస్తే, welcome to Dream Telugu channel. puttagodugulu కలలో కనబడితే మీ చుట్టుపక్కల ఉన్న వాటిలో మిమ్మల్ని మోసం చేస్తున్న వారు ఉన్నారని అర్థం. ఒకవేళ పుట్టగొడుగుని మీరు తింటున్నట్టుగా కలగంటే మీకు బంధుమిత్రులు, స్నేహితుల దగ్గర నుంచి మంచి సహకారం ఉంటుందని అర్థం. మీరు ఒకవేళ పుట్టగొడుగుల్ని వండుతున్నట్టుగా కలగంటే ఇది చాలా మంచి కల. ఇది మీకు సంతోషాన్ని, మీ జీవితంలో ఆహ్లాద వాతావరణం ఏర్పడుతుందని దీనికి అర్థం. ఒకవేళ మీరు మీ కలలో అసహ్యంగా కనిపించే పుట్టగొడుగుల్ని తింటే మీకు గొడవలు అవుతాయని దీనికి అర్థం. Thanks for watching. Like, share and subscribe.